ప్రవక్త అయిన యెషయా గ్రంథం. ఇశ్రాయేలు రాజ్యం రెండో సగభాగంలో యెషయా యెరూషలేములో నివసించాడు. యెరూషలేము, యూదా నాయకులకు దేవుని పక్షంగా అతడు ప్రవచించాడు. ప్రాముఖ్యంగా అతడు దేవుని తీర్పును గురించిన సందేశాన్నిచ్చాడు. దేవుని నిబంధనపై తిరుగుబాటుకు అవినీతిపరులైన ఇశ్రాయేలు నాయకులు వెల చెల్లించాల్సి వస్తుందని అతడు హెచ్చరించాడు. వారు గనక తమ విగ్రహారాధనలో, బీదల అణిచివేతలో కొనసాగితే దేవుడు అష్షూరు, బబులోను అనే గొప్ప సామ్రాజ్యాలను వాడుకొని యెరూషలేమును శిక్షించబోతున్నాడు. అయితే ఆ ప్రకటనలో ఒక నిరీక్షణా సందేశం కూడా ఇమిడి ఉంది. దేవుడు తన నిబంధన వాగ్దానాలన్నింటినీ ఒకరోజు తప్పక నెరవేరుస్తాడని యెషయా పూర్తిగా విశ్వసించాడు. దేవుని రాజ్య స్థాపన కోసం దావీదు సంతానంలో నుండి ఆయన ఒక రాజును లేవనెత్తుతాడని, ఆయన సీనాయి కొండ దగ్గర చేసిన నిబంధనలోని ఆజ్ఞలన్నిటికీ లోబడేలా ఇశ్రాయేలును నడిపిస్తాడని అతడు నమ్మాడు. అంతిమంగా ఆదికాండం 12వ అధ్యాయంలో దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానం ప్రకారం సకల జాతులకి దేవుని ఆశీర్వాదం, రక్షణ ప్రవహిస్తాయి. ఇదే నిరీక్షణ అతని కాలంలోని ఇశ్రాయేలు ప్రజల అవినీతి, విగ్రహారాధనలకు వ్యతిరేకంగా మాట్లాడేలా బలవంతం చేసింది. ఈ గ్రంథ సాహిత్య శైలి బహుసంక్లిష్టంగా ఉంటుంది. అయితే దానంతటి సమకూర్పును చూడడానికి ఒక మార్గం ఉంది. 1 నుండి 39 అధ్యాయాల్లో ఇశ్రాయేలుపై రాబోతున్న తీర్పు గురించి యెషయా చేసిన హెచ్చరికలతో కూడిన 3 పెద్ద విభాగాలున్నాయి. అది చివరికి యెరూషలేము పతనం, ప్రజలు బబులోను చెరలోకి వెళ్లడం గురించి 39వ అధ్యాయం చివరలో వివరించిన సంఘటనతో ముగిసింది. అయితే 1 నుండి 39 అధ్యాయాల్లో ఒక నిరీక్షణా సందేశం కూడా ఉంది. అదేమంటే, ఆ చెర ముగిసిన తరువాత దేవుని నిబంధనా వాగ్దానాలు అన్నీ నెరవేరుతాయి. 40 నుండి 66 అధ్యాయాలు ఆ నిరీక్షణ వాగ్దానాన్ని మరింత ముందుకు తీసుకెళ్తాయి. ఈ వీడియోలో మనం 1 నుండి 39 అధ్యాయాల వరకు మాత్రమే దృష్టి పెడదాం. ఈ మొదటి విభాగం యెరూషలేముపై తీర్పు, దాని నిరీక్షణల గురించి యెషయా దర్శనంపై దృష్టి నిలిపింది. యెషయా ఆ పట్టణ నాయకులు నిబంధన మీరారని, విగ్రహారాధకులని, అన్యాయస్తులని ఆరోపించడంతో అది ప్రారంభమైంది. ఇతర దేశాలు ఇశ్రాయేలును ఆక్రమించడానికి అనుమతించడం ద్వారా ఆ పట్టణానికి తీర్పు తీరుస్తానని దేవుడు చెప్పాడు. ఇశ్రాయేలులో నిరర్ధకమైన దానిని అగ్నితో కాల్చివేసే ఒక ప్రక్షాళన వంటిదని యెషయా చెప్పాడు. తద్వారా పశ్చాత్తాపం చెంది దేవునివైపు తిరిగిన ఒక శేషంతో నిండిన ఒక నూతన యెరూషలేము నిర్మించబడుతుంది. సరిగ్గా అప్పుడే దేవుని రాజ్యం వస్తుందని యెషయా చెప్పాడు. అన్ని రాజ్యాలు యెరూషలేములోని మందిరానికి వచ్చి దేవుని న్యాయం గురించి తెలుసుకోవడం ద్వారా విశ్వవ్యాప్త శాంతి, ఏకీభావం ఏర్పడతాయి. ఈ పాత యెరూషలేమును పవిత్రపరచి నూతన యెరూషలేముగా మార్చడం అనే ప్రక్రియ ఈ గ్రంథమంతటా పదే పదే కనిపిస్తూ మరింత సమాచారాన్ని కలుపుకుంటూ వెళ్తుంది.
ఈ విభాగం మధ్యలో దేవుడు తన మందిరంలో కూర్చొని ఉండగా యెషయా చూసిన గొప్ప దర్శనం కనిపిస్తుంది. దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పెద్దగా చెబుతూ ఉన్న ఆ పరలోకపు జీవులు ఆయన చుట్టూ నిలబడి ఉన్నాయి. అకస్మాత్తుగా తాను, తన ప్రజలు ఎంత అవినీతిపరులో యెషయా గుర్తించాడు. దేవుని పరిశుద్ధత తనను నాశనం చేస్తుందని అతడు భయపడ్డాడు. కాని అలా ఏమీ జరగలేదు. ఒక మండుతున్న నిప్పు కణికలాగా దేవుని పరిశుద్ధత వచ్చి అతణ్ణి కాల్చింది, కాని నాశనం చేయలేదు. దానికి బదులు అది అతణ్ణి అతని పాపం నుండి పవిత్రపరిచింది. ఈ విచిత్రమైన అనుభవం గురించి యెషయా ఆలోచిస్తూ ఉండగా దేవుడు అతనికి చాలా కష్టమైన ఒక పని అప్పగించాడు. రాబోతున్న తీర్పు గురించి అతడు ప్రకటిస్తూ ఉండాలి. అయితే ఇశ్రాయేలు అప్పటికే ఇక తిరిగి రాలేని స్థితికి వెళ్ళిపోయింది. కాబట్టి అతని హెచ్చరికలు ఆ ప్రజల హృదయాలను బండబారిపోయేలా చేసే వ్యతిరేకమైన ప్రభావం చూపుతాయి. అయితే యెషయా మాత్రం దేవుని ప్రణాళికలో నమ్మకముంచాలి. ఇశ్రాయేలు నరికివేసి కింద పడిపోయి కేవలం ఒక మొద్దు మాత్రం మిగిలిన చెట్టులాగా అవుతుంది. ఆ మొద్దు ఎండిపోయి కాల్చివేయబడుతుంది. ఆ విధంగా అది దహించబడిన తరువాత ఆ మొద్దు భవిష్యత్తులో తిరిగి బ్రతికి నిలిచే ఒక పరిశుద్ధమైన విత్తనంలాగా అవుతుంది. అది ఒక నిరీక్షణకు గుర్తు. అయితే ఆ పరిశుద్ధమైన విత్తనం ఎవరు లేక ఏమిటి? దీనిలోని మిగిలిన భాగం మనకు జవాబునిస్తుంది. యెషయా యెరూషలేములో దావీదు సంతానంలోని ఆహాజు అనే యూదారాజును కలిసి అతని పతనం గురించి ప్రకటించాడు. గొప్ప సామ్రాజ్యమైన అషూరు మొదట ఇశ్రాయేలును నరికివేసి దానిని విచ్ఛిన్నం చేస్తుందని దేవుడు చెప్పాడు. అయితే వారికి నిరీక్షణ ఉంది. దేవుడు దావీదుతో చేసిన వాగ్దానం వలన ఆ వినాశనం తరువాత ఆయన వారికి ఇమ్మానుయేలు అనే ఒక కొత్త రాజును పంపిస్తాడు. ఆ పేరుకు అర్థం దేవుడు మనకు తోడు అని. ఇమ్మానుయేలు రాజ్యం దేవుని ప్రజల్ని హింసించే దేశాల నుండి వారిని విడిపిస్తుంది. ఈ రాబోయే రాజు దావీదు వంశం అనే పాత మొద్దు నుండి పుట్టే ఒక చిన్న చిగురుగా యెషయా వర్ణించాడు. 6వ అధ్యాయంలో కనిపించే పరిశుద్ధమైన విత్తనమే ఈ రాజు. ఈ రాజులో దేవుని ఆత్మ తన శక్తిని నింపి కొత్త యెరూషలేములో పాలిస్తూ బీదలకు న్యాయాన్ని అందించడానికి వాడుకుంటాడు. ప్రపంచ దేశాలన్నీ నడిపింపు కోసం ఈ మెస్సయా రాజువైపు చూస్తాయి. ఆయన రాజ్యం ఈ సృష్టినంతటినీ సమూలంగా మార్చి శాంతి సమాధానాలు నెలకొల్పుతుంది. యెషయా ఇచ్చిన తీర్పు, నిరీక్షణల సందేశాన్ని బాగా అవగాహన చేసుకోవడంతో 1 నుండి 12 అధ్యాయాలు ముగుస్తాయి. అయితే అదంతా ఎప్పుడు జరుగుతుంది? అషూరు తరువాత మరొక సామ్రాజ్యం పైకి లేవడం యెషయా చూశాడు. అది బబులోను. అది కూడా యెరూషలేముపై దండెత్తి వస్తుంది.
వాస్తవానికి అది యెరూషలేముని ధ్వంసం చేస్తుంది. దీనితో మనం ఈ గ్రంథంలోని తరువాతి భాగానికి వస్తాం. దీనిలో ముందు సకల రాజ్యాలపైకి దేవుని తీర్పును, అదే సమయంలో నిరీక్షణను వివరించే అనేక గీతాలను చూస్తాం. అన్నింటికంటే ముందు బబులోను, ఇశ్రాయేలు చుట్టూ ఉన్న ఇతర రాజ్యాల పతనం గురించి మనం నేర్చుకుంటాం. అషూరు అనే విశ్వ సామ్రాజ్యం స్థానంలో ఒకరోజు బబులోను సామ్రాజ్యం ప్రవేశిస్తుందని యెషయా చూశాడు. అది అషూరు కంటే మరింత విధ్వంసకరం, మరింత గర్వంతో నిండింది. బబులోను రాజులు తాము దేవతలందరికంటే ఉన్నతమైన వారం అని చెప్పుకునేవారు. కాబట్టి బబులోనును పడదోయాలని దేవుడు నిర్ణయించాడు. బబులోను మాత్రమే కాదు, యెషయా ఇంకా ఇశ్రాయేలు చుట్టూ ఉన్న రాజ్యాల జాబితా ఇచ్చాడు. అవన్నీ కూడా అదే విధమైన గర్వం, అక్రమంతో నిండి ఉన్నాయి. అవన్నీ నాశనమైపోతాయని యెషయా ప్రవచించాడు. అయితే మనం గమనించాల్సింది ఏమిటంటే, యెషయా దృష్టిలో దేవుని తీర్పు ఇశ్రాయేలు విషయంలోగాని ఇతర రాజ్యాల విషయంలోగాని అంతిమం కాదు. ఇది మనల్ని రెండు నగరాల గాథను వర్ణిస్తూ రాసిన కొన్ని గీతాలతో నిండిన భాగంలోకి నడిపిస్తుంది. దేవునికంటే తనను తాను హెచ్చించుకుని అవినీతి, అక్రమాలతో నిండిపోయిన ఒక గర్విష్టి నగరాన్ని చూస్తాం. ఈ నగరం తిరుగుబాటు చేసే మానవాళికి ప్రతీక. దీని వర్ణనలో వాడిన భాషా పదాలు యెషయా ఇంతవరకు యెరూషలేము, అషూరు, బబులోను నగరాల వర్ణనలో వాడిన పదాలను మించిపోయింది. ఈ నగరం ఒకే రోజు నాశనమై దాని స్థానంలో కొత్త యెరూషలేమును వెలుస్తుంది. అక్కడ అన్ని దేశాల నుండి విమోచించబడిన మానవాళిని దేవుడే రాజుగా పరిపాలిస్తాడు. ఇక మరణంగాని బాధలుగాని అక్కడుండవు. ఈ అధ్యాయాలు ఈ భాగానికి చరమాంకం. యెషయా సందేశం తన కాలం దాటి భవిష్యత్తులో ఎంతో దూరం దృష్టించిందని అది తెలిపింది. ఈ హింసాత్మకమైన అణిచివేసే రాజ్యాలపై దేవుడు తన శిక్షను అమలుచేసి న్యాయం, శాంతి, సమాధానాలు స్వస్థపరిచే ఆయన ప్రేమలతో కూడిన తన రాజ్యాన్ని తెస్తాడని ఎదురుచూసే వారందరికీ ఒక సందేశం. తరువాతి భాగం మళ్లీ యెరూషలేము ఉన్నత స్థితి, దాని పతనం గురించి వివరించింది. ముందుగా యెషయా యెరూషలేము నాయకులు అషూరు సైనిక దాడి నుండి రక్షణ కోసం ఐగుప్తు సహాయం కోరినందుకు వారిపై నేరారోపణ చేస్తూ రాసిన కొన్ని గీతాలు చూస్తాం. అది వారిపైకే తిరిగి వస్తుందని యెషయాకి తెలుసు. ఇశ్రాయేలుకు విడుదల కావాలంటే వారు తమ దేవునిపై నమ్మకం ఉంచి పశ్చాత్తాపం చెందడం ఒక్కటే మార్గం. యెరూషలేములో రాజుగా ఉన్న హిజ్కియా ఉన్నతంగా హెచ్చించబడడం గురించిన గాథలో అది వివరించబడింది. యెషయా ప్రవచించినట్టుగానే అషూరు సైన్యాలు దండెత్తి యెరూషలేము నగరాన్ని ముట్టడివేశాయి. అప్పుడు హిజ్కియా దేవుని ముందు తనను తాను తగ్గించుకుని విడుదల కోసం ప్రార్థించాడు. రాత్రికి రాత్రే ఆ నగరం ఆశ్చర్యకరంగా విడుదల పొందింది. అయితే హిజ్కియా ఔన్నత్యం వెనువెంటనే అతని పతనం వెంబడించింది.
కొందరు బబులోను అధికారులను అతడు ఆహ్వానించాడు. యెరూషలేము ధనాగారం, దేవాలయం, ఇతర ప్రదేశాలను వారికి చూపించి గొప్పలు పోయాడు. అంటే అతడు తన భద్రత కోసం మరొక రాజ్యంతో ఒప్పందం చేసుకోవడానికి ప్రయత్నించడమే. ఈ విషయం యెషయా విని హిజ్కియా బుద్ధిహీనత విషయం అతణ్ణి గద్దించాడు. ఈ రాజకీయ స్నేహం ఒకరోజు బిడిసికొట్టి శత్రువు యెరూషలేము పైకి మళ్లీ దాడి చేస్తాడని యెషయా ప్రవచించాడు. రెండవ రాజులు 24 నుండి 25 అధ్యాయాలు చూస్తే యెషయా సరిగానే చెప్పాడని మనకు తెలుస్తుంది. దాదాపు 100 సంవత్సరాల తరువాత బబులోను యెరూషలేముకు తిరిగి వచ్చి ఆ నగరాన్ని, దానిలోని దేవాలయాన్ని ధ్వంసం చేసి ఇశ్రాయేలీయుల్ని బబులోనుకు చెరగా తీసుకుపోయింది. యెషయా 1 నుండి 39 అధ్యాయాల్లోని హెచ్చరికలన్నీ అంతిమంగా ఈ సంఘటనకు నడిపించాయి. తాను చెప్పినట్టే అన్నీ జరగడం వలన అతడు ఒక నిజమైన ప్రవక్త అని రుజువయింది. అయితే గమనించండి, దేవుని తీర్పులోని ఉద్దేశం యెరూషలేమును కడిగి పవిత్రపరిచి ఈ లోక రాజ్యాలన్నింటిపై పరిశుద్ధమైన చిగురును, మెస్సయా రాజ్యాన్ని తీసుకురావడమే. ఈ గ్రంథంలోని తరువాతి భాగంలో ఆ నిరీక్షణ ఎలా విస్తరించిందో చదువుతాం. ఇప్పటికీ యెషయా 1 నుండి 39 అధ్యాయాలు మనకు చెప్పేది ఇదే.